హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ టూ డేస్ నుంచి నాకు కొద్దిగా ఫీవర్ ఉండడంతో నేను సీరియల్ అయితే చేయలేకపోయాను. సారీ ఫ్రెండ్స్, ఇక నుంచి కంటిన్యూ చేస్తానన్నమాట. ఇక సీరియల్కి వచ్చేసే వచ్చేసరికి చూస్తే జయం సీరియల్ ఈరోజు ఏం జరగనుంది అంటే అంటే లాయర్ గారు అయితే ఇంటికి వస్తారనమాట. అప్పుడే పెద్దయ్యారు ఉండి, ఏంటి లాయర్ గారు చెప్పండి, ఇంత ఇంత దూరం వచ్చారు, ఇక్కడికి వచ్చారు, ఏం విషయం అని అడగడంతో అదే రుద్ర గారి కేసు గురించి అంటే కొలీగ్ వచ్చిందనమాట ఆ కేసు. కాబట్టి మీరు రుద్ర గారిని పిలిచేసి సంతకం అయితే పెట్టేస్తే మనము ముందుకు ముందు ప్రొసీజర్ చేసేద్దాము అని అనడంతో, అవునా, అయితే ఇక మన అది నేనేమంటున్నాను అంటే లాయర్ ఇక కోర్టు ఏం డిసైడ్ అవుతుంది అని అనుకుంటూ ఉన్నారు అంటే హత్య చేశాడని అనుకుంటూ ఉన్నారా లేదంటే సూసైడ్ ప్రకారము పరిగణిస్తారా అని పెద్దయ్యారు అడుగుతూ ఉంటే, మీరు అంటే అది సూసైడ్ లా అని పరిగణించాలి అంటే మీరు ఒక పని చేయాల్సి వస్తుంది అని అంటే అందరూ ఆశ్చర్యంతో చూస్తూ ఉంటారనమాట. అప్పుడే లాయర్ అయితే ఏమంటాడు అంటే, శకుంతలాదేవి గారు ఆ కేస్ అంటే రుద్ర పైన పెట్టిండే కేసుని విత్డ్రాల్ చేసుకుంటే అప్పుడు వాళ్ళు కోర్టు కూడా ఇది సూసైడే అనేసి డిసైడ్ అయిపోతారనమాట అని అడ అనడంతో అందరూ ఆశ్చర్యంతో చూస్తూ ఉంటారనమాట. శకుంతలాదేవికి అయితే చాలా అంటే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుందన్నమాట. రుద్ర కూడా ఇదంతా అక్కడ నించొని వింటూ ఉంటాడనమాట. అప్పుడే పెద్దయ్యారు వాళ్ళ తమ్ముడు ఏమంటాడు అంటే, మరి ఇక ఏమైనా ఇన్ కేస్ ఇది హత్యే అని ప్రూవ్ అయ్యి శిక్ష పడితే మరి ఏ శిక్ష ఉంటుంది అనేసి అడగడంతో అప్పుడే లాయర్ ఏమంటాడు అంటే ఏడు నుంచి పదేళ్ల దాకా శిక్ష ఉంటుంది అనేసి అనడంతో ఇంట్లో అందరూ చాలా అంటే చాలా ఆశ్చర్యంతో చూస్తూ ఉంటారనమాట. అప్పుడే శకుంతలాదేవి అయితే ఏమీ నాకేది సంబంధం లేదు అన్నట్టు నించొని ఉంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe.